నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
ఎట్లుందన్న రొమాన్స్ చేస్తున్నప్పుడు Devara లో?
ఎట్లుంటుంది చేస్తున్నప్పుడు ఎట్లుంటుంది? ఆయన అడగాలి, రొమాన్స్ రాసినప్పుడు ఎట్లుంటుంది, చేసినప్పుడు ఎట్లుంటుంది ఏంటి?
ఆయన నేనైనా చూసేటోళ్ళం అన్న, చేసింది మీరు కదా, ఎట్లుండే?
అన్నారుగా బాగా అడుగుతున్నాడు అని అడిగాడు.
గలీజ్గా అడిగింది ఇది.
కాదు.
కాదు, రొమాన్స్ ఎట్లుంటుంది చేసినప్పుడు ఎట్లుంటుంది అంటే అదేం
Do you have fear while doing intimate scenes?
అట్లా ఇంటిమేట్ సీన్స్ ఏం లేవు కానీ ఫియర్ బండికి. బట్ Devara హ్యాస్
మాకైతే చూడనీకి మంచిగా ఉండే, చూడనీకి మంచిగా ఉండే మాకు.
ఏది పాటలు, బట్
అవును, పాటలు ఉన్నాయి చూపించారు, సినిమాకి రావాలి మీడియం చూడాలంటే. సో
అదో కొత్త రకమైన రొమాన్స్ రాశాడు ఈయన. మీరు అనుకుంటున్నట్టు రొమాన్స్ ఉండదు కానీ ఆ లోకంలో
ఆ లెవెల్ రొమాన్స్ ఉండదు అంటారు.
కరెక్ట్ కరెక్ట్, ఈ లెవెల్ రొమాన్స్ ఉండదు కానీ కొంచెం ఆ లెవెల్ రొమాన్స్ కూడా ఉండదు కానీ మా లెవెల్లో రొమాన్స్ ఉంటుంది.
నేనేడే చేసిన అన్న రొమాన్స్ నా సినిమాలో.
ఏదో ఏమో చేస్తావేమో ఫ్యూచర్లో అని. So it's nice, it will be good. Janhvi is phenomenal in the movie. చాలా చాలా, I mean మేమైతే షాక్ అయిపోయాం. ఓ రోజు మరి ఆ అమ్మాయికి ఎట్లొచ్చిందో తెలియదు కానీ ఒక 2 పేజీల డైలాగ్ రాసిండి నా అమ్మాయికి. సీన్ కూడా మొత్తం ఆ అమ్మాయిదే డైలాగ్ పోర్షన్ ఎక్కువ వచ్చి అలా టపటపటపట చెప్పేసింది. నేను ఒక్క సెకండ్ అయిపోయి శివ కూడా షాక్ అయ్యాడు, ఈ అమ్మాయి ఏంటి ఇంత ఫాస్ట్గా చెప్పేసింది ఇలా అని. సరే ఎందుకని మంచిది ఓకే అనుకుంటే ఒకసారి చెక్ చేసుకుందామంటే నేను ఇక్కడ నేను వెనకాల నుంచి ఇలా అంటున్నాను, అద్దరిపోయింది శివ ఓకే అని.